మిత్రులారా, కడప జిల్లాలో భూమాఫియాకు రిజిస్టర్ మాఫియా తోడైంది. భూమాఫియా కంటే కూడా రిజిస్టర్ మాఫియా చాలా ప్రమాదకరంగా కనపడతా ఉంది. నాలుగు రోజుల కిందట పోరుమామిళ్ళ పట్టణంలో రంగసముద్రం రెవెన్యూ విలేజ్లో పదకొండు ఎనభై ఐదు బార్ ఒకటిలో రెండు ఎకరాల నలభై ఆరు సెంట్లు ప్రభుత్వ రోడ్డును మహాతల్లి పుణ్యవతి గారు రామలక్ష్మణ్ అనేటువంటి సబ్ రిజిస్టర్ గారు ఇక్కడ రిజిస్ట్రేషన్ చేశారు. అది ప్రభుత్వ రోడ్డు. ఈ రోడ్డును రిజిస్ట్రేషన్ చేయడం అనేటువంటిది ఎంత దుర్మార్గమైందో నేను ఆధారాలతో సహా నేను ఇవ్వగలుగుతా ఉన్నా. అంటే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్తో సహా నేను డాక్యుమెంట్స్ తోటి మాట్లాడుతూ ఉన్నా, ఊరిలో మాట్లాడుతూ ఉన్నా. ఆమె కూడా అంగీకరిస్తుంది పొరపాటు జరిగిందని. ఆర్డీఓ గారు కూడా ఎంక్వైరీ జరుపుతున్నట్టు తెలిసింది. ఇట్లా ఎన్ని బద్వేలో జరిగినాయి ఏంటి? ఈ మధ్య ఈమె వచ్చిన తర్వాత ఈమె పో ప్రొద్దుటూరులో ఒక పెద్ద ఘనకార్యం చేసి అక్కడ సస్పెండ్ అయ్యి పనిష్మెంట్ మీద డిప్టేషన్ మీద బద్వేలుకి వచ్చింది. ఈమె మీద ఒక చర్చ కూడా జరుగుతూ ఉంది. అది వాస్తవమా అవాస్తవమా అనేటువంటిది ఆమె చెప్పాలి. అధికారులకు ఈమె పైన ఉన్నటువంటి పివిఎన్ బాబుకి కానీ, లేకపోతే ఐజీ రామకృష్ణ గారికి కానీ, తర్వాత ఇంకా కొంతమంది అధికారులకు దాదాపు డెబ్బై లక్షల రూపాయలు పైకం చెల్లించుకొని ఇక్కడికి వచ్చినట్టు కనపడతా ఉంది, చెప్తా ఉన్నారు వాళ్ళ డిపార్ట్మెంట్లో సంబంధించినటువంటి బద్వేలు వాళ్ళు. మరి బద్వేల్లో ఈ తతంగాన్ని స్టార్ట్ చేసింది. ప్రొద్దుటూరులో వెయ్యి యాభై ఎనిమిది నలభై ఎనిమిది యాభై ఏడు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ దీంట్లో పెద్ద ఎత్తున ఎనిమిది కోట్ల దాకా ముడుపులు చేతులు మారాయి. దాంట్లో సుందరేశన్ బాబు భార్య పేరుతోటి తొంభై లక్షల రూపాయలు వారి అకౌంట్లో వేయడం జరిగింది. ఆ account number six double two eight two double one four six one zero. ఈ అకౌంట్లో ఈ అకౌంట్లో తొంభై లక్షల రూపాయలు వేశారు. ఈ అకౌంట్లు మనకైనా మనం పరిశీలన చేస్తే రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడులోనే ఈ అమౌంట్ వేసింది, ఎప్పుడో కూడా కాదు. తీస్తే స్టేట్మెంట్ తీస్తే బయటకు వస్తుంది. మరి ఎందుకని రిజిస్ట్రేషన్ మాఫియా వీళ్ళను వదిలిపెడతా ఉన్నారు అన్నది కనపడ్డారు. ఇంకొక భయంకరమైనటువంటి విషయం ఏంటంటే రైల్వే వాళ్ళ జోలికి పోవాలంటే ఎవరైనా భయపడతారు. రైల్వేకు సంబంధించినటువంటి భూములు దాదాపు కడప చుట్టూ సర్కిల్లో ఐదు వందల ఎకరాలకు పైబడి ఉంది వాళ్ళ భూములు. ఆ భూములను సగం భూములు రెండు వందల చిల్లర ఎకరాలను ఇదే అధికారులు, రిజిస్ట్రేషన్ అధికారులు రిజిస్టర్లు చేశారు. కృష్ణాపురంలో ఇరవై ఒకటి సర్వే నెంబర్లో అరవై సెంట్లు, అదే నెంబర్లో రెండు ఎకరాల ఎనభై తొమ్మిది సెంట్లు ఈ రకంగా రిజిస్ట్రేషన్ చేశారు. అదేవిధంగా మామిళ్ళపల్లెలో చెప్పడానికి అవసరం లేదు. అరవై దగ్గర నుంచి అరవైలో కానీ, అరవై ఒకటిలో కానీ, అరవై రెండులో కానీ, అరవై మూడులో కానీ, అరవై ఐదులో కానీ, అరవై ఆరులో కానీ, అరవై తొమ్మిదిలో కానీ, డెబ్బై నాలుగులో కానీ మొత్తం రిజిస్ట్రేషన్ చేసుకొని లేఅవుట్లు వేసిండ్రు. మరి రైల్వే అధికారులు ఏం చేస్తారో ఏమో అర్థమే కావటంలే. అందుకని రైల్వే జిఎం గారిని కూడా వీలైన తొందరలో, అంటే సోమవారం తర్వాత కలిసి ఈ వివరాలన్నీ, డాక్యుమెంట్స్ నెంబర్లన్నీ వాళ్ళకి ఇచ్చి దీని మీద యాక్షన్ తీసుకుంటారా లేదా అనేటువంటిది అడగాలని చెప్పి అనుకుంటాము. అలాగే మామిళ్ళ పల్లె కాదు, తర్వాత బుగ్గవంక భూములు, ఇవన్నీ లిస్టు ఉంది, రిజిస్టర్ అధికారుల దగ్గర లిస్టు ఉంది, ఇవి చేయకూడదని లిస్టు ఉన్నా, లిస్టు అంటే ఆధార్ కార్డు ఇస్తే సార్ చేసేస్తున్నారు. ఆధార్ కార్డు ఇస్తే రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. పూర్వం అనేది ఒకటి ఆధార్ కార్డు ఇస్తే రిజిస్ట్రేషన్ చేసిండ్రు. ప్రొద్దుటూరులో అదే పరిస్థితి. ఏడు వే ఐదు వేల రూపాయలు గజం పోతా ఉంటే ఏడు వందలకే చేశారు. కడపలో ఇంకా లెక్క పక్క లేదు, కడపలో లెక్క పక్క లేదు. మొత్తం రైల్వే భూములు కానీ, బుగ్గవంక భూములు కానీ, బుగ్గంకకు సంబంధించినటువంటి బుగ్గంకను ఈ మధ్య వెంచర్ వేశారు. ఆ వెంచర్ ఐ రెండు వందల ముప్పై ఐదు బార్ మూడు వాస్తవంగా ఉంటే దానికి ఏబిసి అని పెట్టి మొత్తం చేసేసింది. ఏబిసి అంటే వాళ్ళు ఇస్తాం అనమాట. దానికి ఏదో ఒక నెంబర్ తగిలిటం, ఆ పక్క తగిలిటమో, ఈ పక్క తగిలిటమో, లేదా పైనుంచి దించడమో, కింది నుంచి లోడడమో ఏదో ఒకటి చేసి తగిలించేసి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. వీటన్నిటికీ కారణం సుందరేశన్ అనేటువంటి మొత్తం ఈ మాఫియాకి లీడర్ ఆయన. ఆయన మామూలుగా జూనియర్ అసిస్టెంట్, ఆయనకు డిప్యుటేషన్ మీద సబ్ రిజిస్టర్ పోస్ట్ ఇచ్చారు. సబ్ రిజిస్టర్ పోస్ట్ ఇస్తే మొత్తం కడపను ఖాళీ చేసేదానికి పూనుకున్నారు. దయచేసి ఎవరెవరు రిజిస్ట్రేషన్లు భూములు ఉన్నాయో, ఎవరెవరికి ఇళ్ళు ఉన్నాయో, ఎక్కడెక్కడ వాగులు ఉన్నాయో, ఎక్కడెక్కడ అటవీ భూములు ఉన్నాయో, ఎక్కడెక్కడ రైల్వే భూములు ఉన్నాయో ఇవన్నీ చేస్తున్నారు. మన మన మనం అనుకుంటున్నాం మన రికార్డ్ అంతా మా బీరువాలో ఉందిలే అని. మా బీరువాలో లేదు, సుందరేశన్ బీరువాలో ఉంది, సుందరేశన్ బీరువాలో ఉంది. కాబట్టి ఒకసారి ఎవరికి వాళ్ళు కడప నగరంలో ఉన్నటువంటి, చిత్తకొమ్మదిన మండలంలో ఉన్నటువంటి, పబ్బాపురంలో ఉన్నటువంటి, లేకపోతే మామిలపల్లిలో ఉన్నటువంటి, లేకపోతే రైల్వే ఆనుకొని ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దయచేసి చెక్ చేసుకోవాలి. మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ మధ్య స్వర్ణ నాగయ్య అనేటువంటి ఆయన స్వాతంత్ర పోరాట సమరయోధులు, స్వాతంత్ర పోరాట సమరయోధులు కూడా అధికార పార్టీ వదిలిపెట్టలే.
మంత్రి గారి అనుచరులే దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఈ మధ్య మేము ఆందోళన చేశాం. జేసీ గారు, కలెక్టర్ గారు చెప్పారు, మేము దాని మీద ఎంక్వైరీ జరుపుతాం, ఆర్టీఓను జేసీ గారిని చేయమని చెప్పి కలెక్టర్ గారు చెప్పారు. కానీ ఇప్పటి వరకు దాన్ని చెప్పారు తప్ప ముందుకు సాగలే, ముందుకు సాగలే. అంటే ఎంత పెద్ద తలకాయలు దాంట్లో ఉన్నాయో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. జిల్లా పరిషత్ భూములు వదలలే, ఇరిగేషన్ భూములు వదలలే, అటవీ భూములు వదలలే, రైల్వే భూములు వదలలే, ఏ రకమైనటువంటి భూములు వదలలేదు. అన్ని రిజిస్ట్రేషన్.